ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా hydra పేరుతో ఒక కమిషన్ తీసుకొచ్చింది. ఆ కమిషన్ ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే చెరువుల దగ్గర అక్రమంగా ఇంటి నిర్మాణం కానీ ఎవరైతే నిర్మించుకున్నారో వాళ్ళను కూల్చాలి అనే ఉద్దేశంతో ఆ hydra కమిషన్ తీసుకొచ్చింది. అదేవిధంగా చెరువులను ఆ, పునరుద్ధరించాలన్న నేపథ్యంలో ఒక కమిషన్ తీసుకొచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే ఆ, పే- నిన్న పేదవాళ్ళ ఇంటిని కూల్చినారు. సో అసలు ఏం చెప్తారండి దీని మీద? అసలు
అసలు ఏం లేదు సారు, ఈ ప్రభుత్వాలు ఎంఆర్పిఎస్ నేను మేడిపాప నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం.
చెప్పండి. ఆ.
మా కుల మతాలకు కులాలుగా అండా ఉండి మేము ప్రభుత్వాల మీద ఇది చేసుకొని పేదల కోసం ఇక్కడ మాట్లాడనీకి వచ్చాం. ఈ సమస్యల మీద చెరువులు కబ్జాలు అయ్యి ఎప్పుడో సుప్రీంకోర్టు ఇచ్చినందుకు ఆ తీర్పు మీద ఇది ఉన్నోళ్ళు గుడిసెలు ఉన్నోళ్ళే గులగొట్టాలి కానీ పేదల గుడిసెలు మళ్ళా తిండి ఎక్కడ తిప్పలు ఎక్కడ? ఈ సమస్యల మీద ప్రభుత్వాలు ఇట్లా వాడుకుంటే ఎట్లా? కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ళు అట్లనే చేసుకున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఇండ్లు గులగొట్టి గుడిసెలు గులగొట్టి మళ్ళీ పేదలకు ఇల్లు ఇస్తా అని అది ఇస్తా అని ఇంతవరకు పేదలకు ఏం లేదు. మళ్ళీ ఈ ప్రభుత్వాలు ఇట్లా ఓట్లు వేయించుకొని ఈ సమస్యల మీద పేదలకు పొట్ట కొడితే ఏం లాభం వస్తుంది చెప్పండి? వాళ్ళకు పరిస్థితి వాళ్ళకి చెప్పాలి ఫస్ట్, వాళ్ళకు నోటీస్ ఇచ్చి వీళ్ళకి చెప్పాలి, గుడిసెలు తీసేరామా, ఇక్కడ గులగొడుతురు, ఇక్కడ వేసుకోవద్దు, ఎక్కడన్నా జాగా చూపెట్టాలి చెప్పాలి వాళ్ళు ప్రభుత్వాలు. ఇట్లా కాదు కే మనం ఓట్లు వేయించింది అందుకేనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలివిసి రేవంత్ రెడ్డి గారు సెలవు తీసుకొని ఇది పేదలకు ఇండ్లు ఇచ్చేదాకా మేము ఎంఆర్పిఎస్ మేడిపాప నాయకత్వం ముందుకు నడుస్తుంది. ఈ పోరాటం ఆగది. ఈ సమస్యల మీద నోటీస్ ఇచ్చిన వాళ్ళకు ఈ కబ్జాల వేసుకున్న వాళ్ళు వాళ్ళని గులగొట్టుకోవాలి, అక్కడ చేసుకోవాలి. కానీ పేదల దగ్గరకు వస్తే మేము ఊకోము, పేదల అండ ఉంటాము. ఎంఆర్పిఎస్ ఎక్కడికి వాడ వాడ అని
ఇప్పుడు అది కాదండి, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే చెరువులను పునరుద్ధరించాలి అని చెప్తున్నారు, చెరువులను కాపాడాలని చెప్తున్నారు. మరి చెరువుల దగ్గర ఇలా నిర్మించుకోవడం కరెక్టే అంటారా?
ఇది కరెక్టే కాదు స్వామి. వాళ్ళు చెప్పాలి ఫస్ట్, కరెక్టే నువ్వు అన్నది వీళ్ళు చెప్పాలి. ప్రభుత్వాలు మున్సిపల్ వాళ్ళు ఇక్కడ లీడర్లు ఎవరురో ఈ సమస్యల మీద చెప్తే దాన్ని బట్టి ఏరే దిక్కు వాళ్ళకి ఇంట్లో ఏదో సమస్య చెప్పి వాళ్ళకు పంపించాలి. ఇప్పుడు ఎక్కడ ఇల్లు ఉంటాయి పాతయి, అక్కడ పంపించాలి వీళ్ళకు సమస్య. వీళ్ళు గుడిసెలు ఎందుకు వేసుకుంటారు? ఈ జాగాలు లేకనగా ఇండ్లు లేకనా ఇప్పుడు పిల్లల చదువు ఎట్లా, తిండి ఎక్కడ, తిప్పలు ఎక్కడ సార్ చెప్పండి, మీరే చెప్పండి ఒక మాట చెప్పండి ఈ సమస్య.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఆ, ఎవరైతే ఆ, ఇప్పుడు ఇల్లు కూల్చారో వాళ్ళకి ఆ, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటారా?
ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి కంపల్సరీ. రేవంత్ రెడ్డి ఏ మాట ఇచ్చిండో ఎలక్షన్లో ఆ మాట కట్టుబడి పేదలకు ఇండ్లు ఇచ్చి ఆ గుడిసెలు గులగొట్టేది ఉండే అసలు. ఇప్పుడు ఫస్టే ఎలక్షన్లు కాగానే తొమ్మిది నెలలు రాగానే ఈ ప్రభుత్వాల ఇండ్లు ఇవ్వపాయే, రెండు వేల ఐదు వందలు ఇయ్యపాయే, హాస్పిటల్ కార్డు అన్నాడు. ఈ సమస్యల మీద రేవంత్ రెడ్డి గారు మేము మా మేము కూడా కాంగ్రెస్కు మద్దతు చేసినాము. ఇదేనా పేదల కోసము గులగొట్టాలని ఈ ఎంఆర్పిఎస్ మా పేదలంతా ఓట్లు వేయించింది, గెలిపించింది. ఇదే సంగతి వాళ్ళ సమస్యల మీద మేము అడుగుతున్నాం.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత జరిగిందనా? కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా జరిగేనా?
కేసీఆర్ సమస్యల మీద పదేళ్ళు మంచిగా ఉండే చేసిండే, ఇండ్లు సరిగ్గా వాళ్ళకి ఇయ్యలేడు, చేయలేడు. వాళ్ళు ఎక్కడ ఉన్నా ల్యాండ్ల కబ్జాల హైకోర్టు వచ్చిన గుడిసెలు వేసుకుంటే కూడా అవి గౌరదొడ్డిలు అయినాయి, మన గచ్చిబౌలిలో కూడా అయినాయి సార్. ఈ సమస్యల మీద కేసీఆర్ ప్రభుత్వంలో ఆయన కూడా గరిపోలై ల్యాండ్లు అమ్ముకున్నాడు, చేసిండు. మా పేదలు ఎస్సీ ఎస్టీ అన్ని కులాలు అమ్ముకున్నాడు, చేసిండు. చాలా దూరంగా ఆయన కూడా చేసిండు.
మరి ఎవరండి మరి ఆయన ల్యాండ్ అమ్ముకున్నారన్నారు, ఇప్పుడు ఏమో కూల్చి కూల్చుతున్నారు. మరి పే పేదల బ్రతుకులను బాగా చేసే వ్యక్తి ఎవరు? ఏంది పరిస్థితి? ఏ పార్టీ పేదలను ఆదుకుంటుంది?
ఏ పార్టీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది ఇప్పుడు. కాంగ్రెస్
కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చు కూలుస్తుందిగా.
కురువద్దు, పేదలకు కూరువద్దు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. ఆ సమస్యల మీద నోటీసు ఎవరికాడ ఇస్తున్నావు?
Okay
నువ్వు పేస్మెంట్ పెట్టావా, పేపర్లకు ఇచ్చినావా, మళ్ళీ ఇన్నెలసే హైకోర్టు ఇచ్చినాను, మళ్ళీ వాళ్ళకి వచ్చి చెప్పినావా, చేసినావా? సమస్య ఎగ్జామ్ వచ్చి గులగొట్టే సమస్య లేదు కదా సార్, చెప్పండి.
okay okay okay.